నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. ఆగస్టు ఒకటిన SC ST వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకంగా కొన్ని కుల సంఘాలు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా భారత్ బంద్ కు పిలుపునిచ్చాయి. ఈ బంద్ ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా పాక్షికంగానే కనిపించింది. ముఖ్యంగా విద్యాలయాలు, కళాశాల సైతం ఎటువంటి ఇబ్బందులు లేకుండా విద్యార్థులు వెళ్లారు. మరోవైపు విజయవాడ నగరంలో ఆర్టీసీ బస్సులు సైతం రోడ్లపైన తిరుగుతూనే కనిపించాయి. ముఖ్యంగా Benz circle bus stand, railway station, Dharna Chowk పరిసర ప్రాంతాల్లో కూడా పోలీసులు ముందస్తుగా భారీ సంఖ్యలో మోహరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేకించి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ బంద్ అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధులు అందిస్తారు.
భారతదేశ అత్యున్నత రాజధాని సుప్రీంకోర్టు ఇచ్చిన SC ST వర్గీకరణ బిల్లుపై కొన్ని దళిత సంఘాలు అయితే హర్షాన్ని వ్యక్తం చేశాయి ఈ తీర్పుపై. మరికొన్ని కుల సంఘాలు అయితే దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఇందులో భాగంగానే నేడు దేశవ్యాప్తంగా భారత్ బంద్కి కొన్ని కుల సంఘాలు అయితే పిలుపునిచ్చాయి. విజయవాడ నగరంలో చూస్తే ఈ బంద్ పాక్షికంగా కనిపిస్తుంది. ఎక్కడ ఎటువంటి బంద్ ప్రభావం అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు సైతం కూడా రోడ్లపై తిరుగుతున్నాయి. విద్యాలయాలు, కళాశాలలు కూడా ఓపెన్ చేసి ఉన్నాయి. విద్యార్థులు కూడా కళాశాలలకు వెళ్తున్నారు. ఎటువంటి బంద్ ప్రభావం అయితే లేదు. బంద్ ప్రభావం కేవలం పాక్షికంగానే విజయవాడ నగరంలో మరియు ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది. జిల్లాలో నియోజకవర్గాల్లో కూడా ఎక్కడా బంద్ పరిస్థితి అయితే కనిపించడం లేదు. కొన్ని కుల సంఘాలు మాత్రమే ఈ బంద్కు పిలుపునివ్వడంతో అక్కడక్కడ మాత్రమే ఈ బంద్ని వారు పాక్షికంగా కొనసాగిస్తున్నారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడడానికి ఇప్పటికే పోలీస్ శాఖ వారు కూడా విజయవాడ నగరంతో పాటు అన్ని నియోజకవర్గాల్లోని ముఖ్య కేంద్రాల్లో సైతం పోలీసులు తమ యొక్క బందోబస్తును పటిష్టంగా కొనసాగిస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ నుండి కూడా తగు చర్యలు ముందస్తుగానే తీసుకోవడంతో బంద్ పాక్షికంగానే కొనసాగుతుంది. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నుండి aadhan న్యూస్ నవీన్ కుమార్.